కృష్ణ.
ఆకాశవాణి. సత్యనిష్ఠ నాటిక వింటారు. రచన శ్రీ ఏ.సి.పి. శాస్త్రి, నిర్వహణ శ్రీ కళాకృష్ణ, సహకారం శ్రీ కన్నెకంటి రామేశ్వర్. ఇందులో శ్రీయుతులు Nanduri Muralikrishna, GSRK Sastry, AVS Prasad, K Tirumalaiah, SS Vajpayee, MVH Prasad Babu, MGK Tilak, Bhuvanagiri Satyanarayana, M Suryanarayana, శ్రీమతులు దాశరథి విజయలక్ష్మి, పిహెచ్ కళ్యాణి పాల్గొంటున్నారు. ఈ నాటిక 1999వ సంవత్సరంలో ప్రసారమైంది. వినండి సత్యనిష్ఠ నాటిక.
నారాయణ నారాయణ.
బ్రహ్మర్షి నారదులకు నమస్కారం.
నారాయణార్పణమస్తు. మహేంద్ర, మేరు పర్వతమంత సమిధల మోపు నెత్తిన మోసుకుపోతున్నావు. త్రిలోకాధిపతివి కదా, ఏమిటి తలరాత?
బ్రహ్మర్షులు తమకు తెలియనిదేముంది? గంధమాదన పర్వతం మీద కశ్యప ప్రజాపతుల వారు పుత్రకామేష్టి చేస్తున్నారు. నాతో పాటు సకల దేవతలను మునిగణాలను యథాశక్తి సమిధల్ని తీసుకువచ్చి యజ్ఞంలో పాల్గొనమన్నారు. నేను యజ్ఞభోక్తనైనా ప్రజాపతుల వారి ఆజ్ఞతో యజ్ఞకర్తను కూడా అయినాను.
మహేంద్ర, మా నాన్నగారు నీకు త్రిలోకాధిపత్యం పట్టం కట్టినా ఇంకా అమరత్వం ఇవ్వలేదు. అది వచ్చే వరకు నువ్వు పెద్దల మాట వింటూ ఉండవలసిందే.
బ్రహ్మర్షి, అమరత్వం ఎలా వస్తుంది?
ఏముంది, పాలకడలిలో అమృతం ఉంది. ఆ అమృత భాండం నీ చేతికొస్తే.
అదెలా వస్తుంది?
<laughs> మహేంద్ర, పాలలో నుంచి ఏం తీయాలన్నా చిలకాల్సిందే కదా. క్షీరసాగర మథనం చేయాలి. చేస్తే అవును, మాటల్లోనే గంధమాదన పర్వత సమీపానికి వచ్చాము. ఆ కొండదారుల్లో సూక్ష్మరూపంతో ఏవో జీవాలు కదులుతున్నాయి.
<laughs> అదే ఆరుద్ర కీటకం మళ్ళీ అంగుష్ఠమాత్ర శరీరం కలిగి ఒకే ఒక్క సమిధను నెత్తిన భారంతో వణుకుతూ మోసుకుపోతున్నది. <laughs> ఓహో, వాలకిల్యమునులా! <laughs> ఏమి బలం, ఏమి శక్తి సంపద! మహర్షి, ఏమిటి ప్రళయం?
ఓయి మదంధ, కేవలం త్రిలోకాధిపత్యం కలిగిన నీ కళ్లకు మేము కీటకాల వలె కనబడుతున్నామా? ఈ అహంకారము నీ సంపదను చూసుకునే కదా హిరణ్య సంపదను చూసుకొని తపో సంపదను అవహేళనం చేశావు. నీకిదే మా శాపము. ఈ కశ్యప ప్రజాపతి చేస్తున్న పుత్రకామేష్టి ఫలితంగా ఆయన భార్య వినతకు రెండవ ఇంద్రుడు పుడతాడు. అప్పుడు గాని నీ గర్వమనగదు.
వాలఖిల్య మహాముని, శాంతించండి, శాంతించండి.
లాభం లేదు, ఆయన తిరిగి ఉపక్రమించారు. మహేంద్ర, నీ తలరాత ఎప్పుడూ ఇంతే. బొటనవేలంత వాడే కదా అని వాలఖిల్య మహామునిని అవమానించావు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆయన వెళితే ప్రత్యుత్థానం చేస్తారు.
బ్రహ్మర్షి, ఏమిటో ఒక్క క్షణం సేపు నా కళ్ళను మదపుపొర కప్పివేసింది. కళ్ళు తెరిచేసరికి రాజ్యానికి విపత్తు వచ్చింది. ఇప్పుడు ఏమిటి దారి?
ఏముంది, ఆ ప్రజాపతుల వారి కాళ్ల మీద పడు. ప్రజాపతి, అవభృత స్నాన పునీతుడవు, పుత్రకామిష్టి యజ్ఞ తేజో సంపన్నుడవు. యజ్ఞమైన తరువాత అందరికీ దక్షిణలిచ్చావు. మరి ఈ మహేంద్రుడికి?
బ్రహ్మర్షి, యజ్ఞభోక్తే అయిన మహేంద్రుడికి నా నుంచి కావలసిందేముంటుంది? మహేంద్ర, నీకు కోరిక ఏమైనా ఉందా?
కశ్యప ప్రజాపతి, వాలఖిల్య మహాముని శాపం.
అవునవును, వాలఖిల్య మహాముని, మీరు నిఖిల విశ్వ పూజ్యులు. బ్రహ్మ నియుక్తి చేత ఈ ఇంద్రుడే త్రిలోకాధిపతి ఉండగా రెండవ ఇంద్రుడు కలగాలని శపించారట. భువన ప్రవృత్తి విపరీతం కాదా? నేను ప్రజాపతినయ్యుండి.
ప్రజాపతి, క్షణక్రోధంలో ఏదో అన్నాను. మీ అభీష్టం ఎలాగో ఆ విధంగానే కానియండి.
మహేంద్ర, విచారం మాను. నాకు పుట్టబోయే పుత్రుడు పక్షికులానికి మాత్రమే ఇంద్రుడవుతాడు. ఇకనైనా తపోధనులను అవమానించటం విరమించు.
మహాప్రసాదం.
నారాయణ నారాయణ
నారద మహర్షులకు ప్రణామములు.
నారాయణార్పణమస్తు. కశ్యప ప్రజాపతుల వారి గృహలక్ష్మి వినతాదేవి కదా, సుపుత్ర ప్రాప్తిరస్తు.
బ్రహ్మర్షి, మీ వాక్కు అమోఘమైనదే. అయినా పుత్రకామేష్టి తర్వాత కూడా ఇంతవరకు ఆ మహాభాగ్యం కలగలేదు.
వినతాదేవి, కశ్యపుల వారిని మీరు ప్రార్థించనిదే వారు వరం ఎలా ప్రసాదిస్తారు? మీకు సంతానకాంక్ష ఉందని వారికి తెలిస్తే కాని వరం ఇవ్వరు. నిస్సంకోచంగా వారిని పూజించి ప్రార్థించు.
కానీ బ్రహ్మర్షి, నేను చిన్న భార్యను. జ్యేష్ఠ భార్య అయిన మా సోదరి కద్రు మహాదేవి అడగకుండా నేను వరం అడగకూడదు కదా.
భళి రూపుదాల్చిన ధర్మమమ్మా నువ్వు. నీకు కలుగబోయే పుత్రుడు కూడా ఆకాశము వలె నిత్య ధర్మస్వరూపుడై పుడతాడు. సరే, ధర్మలోపం అనిపిస్తే కద్రువ మహాదేవిని కూడా కలుపుకుని వెళ్ళి ప్రార్థించు. అభీష్ట సిద్ధిరస్తు.
అక్క, నారదుల వారు సూచించినట్లు ఇవాళ నాథునికి మన కోరిక విన్నవించుకుందామా?
అలాగే చెల్లి, నీవేమి అడగబోతున్నావు?
అక్క, పెద్దదానివి, ముందర నీవే కోరాలి. నీవు కోరిన తరువాత నేను కోరతాను.
<laughs> నా కోరిక విని అంతకంటే మంచి కోరిక కోరుదామనా?
ఎంత మాటక్క, నీకు పుట్టబోయేవాడే ఈ కుటుంబానికి జ్యేష్ఠుడవుతాడు. అతడే తండ్రి తపస్సుకు వారసుడు. కాని నేను ముందుగా కోరి అనుగ్రహింపబడితే నా కొడుకు జ్యేష్ఠుడవుతాడు. అది ధర్మవిరుద్ధం.
ధర్మాన్ని గురించి బాగా చెప్తున్నావు. ఇంత ధర్మం తెలిసి కూడా ఇంత వినయం ఏమో, నాకు భయం పుడుతున్నది. అదిగో నాథుడు ఇప్పుడే తపస్సు విరమించి కళ్ళు తెరిచారు.
కద్రువ వినతలు ఇద్దరూ ఒకేసారి తపోవేదిక వద్దకు వచ్చారు. ఏం కావాలి? కద్రువ, పెద్ద భార్యవు, నీవు చెప్పు.
స్వామి, పుత్రకామేష్టి పూర్తయింది. అది సార్థకం కావాలని ప్రార్థించడానికి వచ్చాం.
శ్రీ మహావిష్ణువు సంకల్పమైంది. కద్రువ, నీకు ఎలాంటి సంతానం కావాలి?
స్వామి, ప్రపంచంలో కశ్యప ప్రజాపతి పెద్ద భార్యకున్న స్థానం మరెవ్వరికీ ఉండకూడదు. అందరూ కేవలం శతాధిక పుత్రులను కోరుతారు. కనుక నాకు అనల తేజులు, దీర్ఘదేహులు అయిన 1000 మంది పుత్రులను ప్రసాదించండి.
అనల తేజులు, దీర్ఘదేహులు అంటే నాగజాతి ఆవిర్భవింపనున్నదన్నమాట. తథాస్తు. కద్రువ, నీకు నా తపోశక్తి వలన 1000 మంది నాగముఖ్యులు పుడతారు. వారు మహాబలవంతులవుతారు. వినత, నీ కోరికేమిటి?
స్వామి, అక్క కోరినట్లు కోరే అర్హత నాకు లేదు. అందుకని భుజవీర్యవంతులు, నాగజాతి కంటే బలాధికులు అయిన ఇరువురు సుపుత్రులను ప్రసాదించండి.
భుజవీర్యవంతులు, నాగజాతి కంటే బలాధికులు అంటే గగనచారులన్నమాట. తథాస్తు. వినత, నీకు నా తపోశక్తి వలన నాగజాతి కంటే బలాధికులైన ఇద్దరు భుజబలులు సుపుత్రులు పుడతారు. వారికి గగనంలో విహరించటమే స్వభావమవుతుంది. కద్రు వినతలారా, మీకు కలగబోయే గర్భాన్ని నాశనం చేయటానికి రాక్షస జాతి నిరంతరము ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకని మీరు వాటిని చాలా జాగ్రత్తగా కాపాడాలి.
గర్భాలు కొంతకాలం తర్వాత అండాలవుతాయి. అవి భగ్నమయ్యి పుత్రులు జన్మించే వరకు అండాలను ఘృతకలశంలో ఉంచి రక్షిస్తూ ఉండండి. మీకు కలగబోయే సంతానం వలన విశ్వ కళ్యాణం జరగబోతున్నది. ఈ జగత్తుకి అమృత సిద్ధి పుత్రుల వలనే సమకూరబోతున్నది.
మహాప్రసాద్.
మహాప్రసాదం. అక్క, నీవు దర్భల మీద ఉంచిన గర్భకలశాలు కదులుతూ ఉన్నాయి. నీవు పుత్రవతి కాబోతున్నావు.
అవును వినత, అదిగో ప్రథమ కలశంలో ఉన్న అండము భగ్నమై దీర్ఘదేహుడు ఉదయించాడు. అలాగే మిగతా అండాలన్నీ భగ్నమై శిరస్సులు పైకెత్తి పుత్రులు ఒక్కొక్కరే పైకి వస్తున్నారు. ఆహా, ఈనాటికి నా జన్మ తరించింది.
అక్క, పుత్రులకు ఏమి నామకరణం చేస్తావు?
అదిగో ప్రథమ పుత్రుడు అశేషమైన బలంతో పుట్టాడు. వాడి పేరు శేషుడు. రెండవ వాడు వాసుకి, వాడు ఐరావతుడు, వాడు తక్షకుడు, ఆ తరువాత కర్కోటకుడు.
మరి మిగతా వారి పేర్లు?
వినత, ఆనందంతో ఉబ్బి తబ్బిబోతున్న నా మనసు 1000 పేర్లు చెప్పే స్థితిలో లేదు. ముందు పుత్రులను నాథునికి చూపాలి. పుత్రులారా, మీ తండ్రి కశ్యప ప్రజాపతి ఆశీర్వాదం పొందుదురుగాని నన్ను అనుసరించండి.
భగవంతుడా, సవతి సమక్షంలో నాకు ఇంత అవమానాన్ని ఎందుకు రాసిపెట్టావు? ధర్మ వినీతనైన నన్ను ఎందుకు పరీక్షిస్తున్నావు? ఆ రెండు కలశాలు నన్ను పరీక్షిస్తున్నావా అన్నట్లు గంభీర మౌనంతో నన్ను వీక్షిస్తున్నవి. ఈ ఆలస్యం భరించలేను. ఈ అండాన్ని కొద్దిగా అవియించి చూస్తాను.
అమ్మా! అమ్మా, ఎవరది? నా తల్లేనా? ఎంత పని చేశావమ్మా! స్త్రీ సహజమైన మాత్సర్యంతో అసంపూర్ణ అండాన్ని అవియించావు. పర్యవసానం చూడు.
అయ్యో కుమారా, నీకు అపరార్థకాయం లేదు, నీవు అనూరుడవు.
అమ్మా, అప్పుడే అనూరుడని నామకరణం కూడా చేశావా?
అయ్యో భగవంతుడా, పుత్ర వీక్షణ కౌతుకంతో పుత్రుడికే అన్యాయం చేశాను.
అమ్మా, నాకు నాభి వరకే శరీరం ఉన్నది, ఊరువులు పాదాలు లేవు. ఇలాంటి నన్ను ఈ జగత్తులో తలెత్తుకు ఎలా తిరగమంటావు? పాదాలు లేని నా గతి ఏమిటి? ధర్మశాస్త్రాలు తెలిసిన పుణ్యురాలివి, ఈ సాహసం ఎందుకు చేశావమ్మా?
నాయన అనూర కుమారా, మహాబలవంతులైన పుత్రులకు నా సవతి తల్లి అయిందన్న అసూయతో నేను పుత్రవతిని కావాలని సాహసించాను. నువ్వు ఇలా వికలాంగుడు అవుతావని తెలియదు నాయనా.
అందుకే స్త్రీ బుద్ధి ప్రళయాంతక అన్నారు.
నీ సాహస ప్రవర్తన పాపఫలం భవిష్యత్తులో 500 ఏండ్లు నీవు నీ సవతికి దాస్యం చేయడంతో తీరుతుంది. కశ్యప ప్రజాపతి వంటి తండ్రికి పుట్టిన నేను దేవతల ముందు నిలుచునే అవకాశం లేదు.
నాయన, వివసనయ్యున్న నా బుద్ధి పనిచేయటం లేదు. కర్తవ్యం ఏం ఆలోచించావు?
అమ్మా, విధి విలాసాలు మనకు అర్థం కావు. గమన శక్తి లేని నేను తపోశక్తి చేత ఈ విశ్వమంతా తిరిగే ధర్మం చేపడతాను. ఆ సూర్య భగవానుని రథం సారథ్యం లేకపోవటం వలన అమిత వేగంగా భ్రమించి ప్రాణశక్తిని భూమికి ఛందోబద్ధంగా ప్రసాదించలేకపోవటం వలన భూత సృష్టి విలంబనమగుతున్నది. నేను సూర్యరథ సారథినై రథాన్ని ఛందోబద్ధంగా నడిపి సృష్టి కార్యంలో సూర్య భగవానునికి సాయపడతాను. కాళ్ళు లేని వాడినైనా ప్రతినిత్యము విశ్వమంతా పరిభ్రమిస్తూ ఉంటాను. తల్లి, దుఃఖంలో నేను చేసిన నింద సైరించు. పాద నమస్కారం చేస్తున్నాను.
నాయన, వేదధర్మానుసారివి. ఇటువంటి తల్లికి కూడా నమస్కరించి మాతృదేవోభవ అన్న వేదశాసనాన్ని పాలిస్తున్నావు. చిరంజీవ.
అమ్మా, రెండవ అండం దానంతటది భగ్నమయ్యే వరకు వేచి ఉండు. లోకక్షేమంకరుడు మహాబల పరాక్రమవంతుడు పుట్టి నీ దాస్యం బాపుతాడు. తల్లి, సెలవు.
వినత, నీ విచారం నాకు అర్థమైంది. అనూరుడు సగం దేహంతో పుట్టడానికి నీవు కారణమని బాధపడుతున్నావు. అది నిజం కాదు. విధాత నిర్ణయం వలన ఈ సంఘటన జరిగింది. ఇకపోతే నీకంటే ముందర కద్రువకు నాగముఖ్యులు పుట్టడం అనేది లోక కళ్యాణం కోసం బ్రహ్మ శాసించిందే.
స్వామి, విషధరులైన నాగముఖ్యులు లోక కళ్యాణ కారకులు ఎలా అవుతారు?
వినత, జ్యేష్ఠుడైన శేషుడు అనంత బలసంపన్నుడు. అదిగో చూడు, దేవదానవులు మేరు పర్వతం మీద సంఘటితులై పాలసముద్రాన్ని మధించడం ఎలాగా అని సుదీర్ఘ విచారంలో ఉండగా బ్రహ్మ విష్ణువులు వారికి తరుణోపాయం చెప్తున్నారు. మందర పర్వతంతో పాలసముద్రాన్ని మధిస్తే అమృతం పుడుతుంది. అయితే అతి పెద్దదైన మందర పర్వతాన్ని భూమి నుండి పెకలించటం సాధ్యం కావటం లేదు. విష్ణువు ఆజ్ఞచే జ్యేష్ఠుడు అనంతుడు ఆ కొండను పెకలించాడు. దేవదానవులు ఆ కొండను మోసుకుని వచ్చి మహాకూర్మాన్ని ఆధారంగా చేసి మన పుత్రుడు వాసుకుని యోక్త్రంగా అమర్చి మథనం చేస్తున్నారు. దానవులు వాసుకి తలవైపు, దేవతలు పుచ్చం వైపు పట్టుకుని మథనం చేస్తున్నారు.
నాథ, అమృతావిర్భావానికి ఆది నుంచి అంతం వరకు కారకులైన సర్పముఖ్యులను కన్న సోదరి కద్రువ జగదేక పూజ్య. అమృతావిర్భావం అయిందా స్వామి?
అదిగో మదనం వలన విషజ్వాలలు ఎగసి జగత్తునంతా కప్పివేసినాయి. మహేశ్వరుడు ఆ విషజ్వాలలను మింగి కంఠమునందు నిక్షేపించి జగన్మంగళము కావించాడు.
స్వామి, అమృతం పుట్టబోయే ముందు హాలాహలం పుట్టిందన్నమాట.
ముందుగా జ్యేష్ఠాదేవి, చంద్రుడు, లక్ష్మీదేవి, ఉచ్చైశ్రవము, కౌస్తుభము, ఐరావతము పుట్టినాయి. అదిగో అమృతపూర్ణ శ్వేత కమండలధరుడైన ధన్వంతరి సముద్రంలోంచి పైకి లేచాడు. ఓహ్, శుభం! జగత్తుకు అమృత ప్రాప్తి జరిగింది.
స్వామి, అమృతాన్ని ఎవరు తీసుకున్నారు?
లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు తీసుకున్నాడు. ఉచ్చైశ్రవాన్ని, ఐరావతాన్ని మహేంద్రుడు తీసుకున్నాడు. దానవులు అమృతాన్ని తీసుకుని పోతుంటే విష్ణువు జగన్మోహిని అవతారంలో ఆ అమృతాన్ని తిరిగి తీసుకుని దేవతలకిచ్చాడు. దేవతా రూపంలో అమృతం ఆరగింపబోతున్న రాహువును సంహరించాడు. ఓం నమో నారాయణాయ.
నాథ, భవిష్యత్తు ఎలా ఉండబోతున్నది?
అదిగో ఉచ్చైశ్రవం అనే ఇంద్రుడి అశ్వం సముద్ర తీరంలో విహరిస్తున్నది. ఇదియే లోక కళ్యాణానికి ఆరంభం. ఆ అశ్వం చాలా అందమైంది. నీవు కద్రువా వెళ్ళి చూడవలసినంత అందమైనది.
ఆజ్ఞ స్వామి. అక్క, చూశావా? సముద్ర తీరంలో లీలా విలాసంతో తిరుగాడుతున్నది ఉచ్చైశ్రవం.
చాలా బాగుంది. కానీ పాపం చంద్రుడిలో మచ్చలాగా శరీరం అంతా తెల్లగా ఉండి తోక మాత్రం నల్లగా ఉంది.
అక్క, నువ్వే కనులతో చూచావో కాని తోక నలుపుగా లేదు. అశ్వం సంపూర్ణమైన శ్వేతవర్ణంతో మెరిసిపోతున్నది.
నీ అహంకారం సహింపరానిది. నా దృష్టినే నిందిస్తున్నావు. ఆ తోక నల్లగా ఉంటే నీవు నాకు దాస్యం చేయాలి, తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తాను. పందెం ఒప్పుకుంటావా?
ఆహ్లాదం ప్రళయంగా మారుతున్నది. అంతా విధి నిర్ణయం. అక్క, పందెం ఒప్పుకుంటున్నాను. దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఈనాడు ప్రొద్దులేదు, రేపు ఉదయమే చూద్దాం.
అలాగే.
శేష ప్రభృతులైన నాగముఖ్యులారా, నేను వినతతో వేసుకున్న పందెం మీకు తెలిసే ఉంటుంది. కామచారులైన మీలో ఒక్కడు వెళ్ళి ఆ అశ్వం యొక్క తోకను పట్టుకుని వ్రేలాడితే నా పందెం గెలుస్తుంది. వినత నాకు దాసి అవుతుంది. ఏమిటి అందరూ మౌనంగా ఉన్నారు? ఎవరూ మాట్లాడరే? కర్కోటక, ప్రియపుత్రుడివి, నీవు కూడా మౌనంగా ఉన్నావా?
అమ్మా, మేమంతా కూర్చొని ఆలోచించాం. జ్యేష్ఠుడు శేషుడు నీకు ఎదురు చెప్పటానికి భయపడి మాట్లాడటం లేదు. నీవు చెప్పేది అనయము. తల్లివి కదా అని నీవు అధర్మం చేయమని చెప్పినా కశ్యప ప్రజాపతి పుత్రులం మేమెలా చేస్తాం?
మాతృద్రోహులారా, ధర్మాధర్మాలు నిర్ణయించేటంత పెద్దవాళ్లైనారన్నమాట. తల్లి ఆజ్ఞను ఉల్లంఘించినందుకు ఫలితం అనుభవించండి. ద్వాపరయుగంలో జనమేజయ మహారాజు చేసే సర్పయజ్ఞంలో హోమానికి ఆహుతైపోయి సర్పజాతి నశిస్తుంది.
అమ్మా, ఎంత భయంకరమైన శాపాన్ని ఇచ్చావు. ఇంతకాలం ప్రేమతో పెంచావు. సొంత పిల్లలను అగ్నిలో ఆహుతి కమ్మని శాపం ఎలా ఇచ్చావు? పుత్రాదిని సర్పిణి అన్న లోకోక్తి నిజం చేశావు. సరే, ఈ అకార్యం నేను చేస్తాను. అయితే మృత్యువుకు భయపడి కాదు, తల్లి ప్రేమకు దూరం కావటం ఇష్టం లేక. రేపు ఉదయమే వినతామాతను సముద్ర తీరానికి తీసుకునిరా.
వినత, చూచావా? ఉదయభానుని కాంతిలో ఉచ్చైశ్రవం హిమఖండమల్లే మెరిసిపోతున్నది. దాని వాలము కాలసర్పమల్లే నల్లగా వ్రేలాడుతున్నది.
అక్క, ఆది నుంచి విధి నాకు వ్యతిరేకంగా ఉన్నది. బహుశా చిన్న భార్యని కావటమే కారణమేమో. ఈ క్షణం నుంచి నేను నీకు దాసిని. నా కర్తవ్యం ఏమిటి?
<laughs> దాసీధర్మం తెలియదా? నాకు నా పిల్లలకు సేవ చేయాలి. ప్రతి క్షణం నా ఆజ్ఞ కోసం వేచి ఉండాలి. అంతేకాదు, నా ఆజ్ఞ లేకుండా నాథుని సందర్శించటానికే వీలు లేదు. నీకు పుట్టబోయే రెండవ పుత్రుడు కూడా నీతో పాటు నాకు దాస్యం చేయాలి.
అలాగే, నీ ఆజ్ఞ పాటిస్తాను. ఇది కృతయుగం. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తుందంటారు. మొదట తెల్లగా కనపడిన వాలం మరునాడు నల్లగా ఎలా అయింది? అయినా అక్క మాట ఒప్పుకుంటే సరిపోయేది. కాదనాల్సిన అహం నాకెందుకు జనించింది? అంతా పుత్రుడు అనూరుడు చెప్పినట్లే జరుగుతున్నది. కానీ రెండవ పుత్రుడి వలన దాసి విమోచనం జరుగుతుందని చెప్పాడు అనూరుడు. కుమారా, ఎక్కడున్నావు? నా దాసి విమోచనం కోసం ఎప్పుడు జనిస్తావు? అదిగో కలశం కదులుతున్నది, అండం భగ్నమవుతున్నది.
అదుగో అదుగో పుత్రుడు ఉదయించాడు. అహో, ఏమి భుజబలం, గరుత్మంతుడు.
అమ్మా నమస్కారం.
చిరంజీవ నాయనా, నీవు మహాబలవంతుడివని తండ్రి ఆశీర్వదించారు.
అవునమ్మా, నా భుజబలం చూడు.
ఓహో, సూర్యకాంతిలో సువర్ణవర్ణంతో ప్రకాశిస్తున్న పర్ణాలు, రెక్కల వేగానికి గాలి ప్రచండమై దిగంతాలను చేరి సృష్టిని భయభ్రాంతం చేస్తున్నది.
అమ్మా, చూచావుగా నా బలం. ఇక నీ ఆజ్ఞ ఏమిటో చెప్పు.
ఏముంది నాయనా, నీవు దాసీపుత్రుడవు. వెళ్ళి నీ పెదతల్లి కద్రువకు నమస్కారం చేసిరా.
అలాగేనమ్మా. అమ్మా, పెదతల్లికి నమస్కారం చేశాను.
మంచిది నాయనా. ఆమె ఏమన్నది?
తన పిల్లలను వీపున ఎక్కించుకుని ప్రపంచమంతా తిప్పమన్నది. అలాగే చేశాను. ద్వీపాలు, సముద్రాలు, పర్వతాలు అన్నీ చూపించాను. అమ్మా, ఇంత బలవంతుడైన కొడుకును కన్న నువ్వు, బలవంతుడినైన నేను దాస్యం చేయాల్సి రావటం విధి లిఖితం. నాగముఖ్యులను దాస్య విమోచనోపాయం అడిగాను. దేవతల దగ్గర ఉన్న అమృతం తెచ్చి ఇస్తే దాస్యం తీరుతుందని చెప్పారు. నీ ఆజ్ఞ అయితే అమృతహరణార్థం వెళతాను.
కుమారా, వాయుదేవుడు నీ రెక్కలను, చంద్రుడు నీ వీపును, అగ్ని నీ శిరస్సును, సూర్యుడు నీ సమస్త దేహాన్ని రక్షించుగాక. తండ్రి, మహాకార్యం మీద వెళుతున్నావు, మళ్ళీ నీ రాక ఎప్పుడు?
తల్లి, త్రుటిలో వెళ్ళి వస్తాను. కానీ అమ్మా, అమృత భాండం సాధించటానికి లోకోత్తర శక్తి అవసరం. నాకు ఆహారం ఉపదేశించవా?
నాయనా, సముద్రోదరంలో అసంఖ్యాక నిషాద గణాలు స్థావరం ఏర్పరచుకుని ప్రజలకు బాధ కలిగిస్తున్నవి. ఆ గణాలను భక్షించు. అయితే భక్షణ విషయంలో ఋషిని మాత్రం పరిహరించు.
అమ్మా, ఋషిని ఎలా గుర్తించడం?
మృంగే సమయంలో విషం వలె గొంతు దిగక మండుతూ ఉండేవాడే ఋషి.
అలాగేనమ్మా. ఓహో, నిషాదగణాలు సముద్ర గర్భంలో దాగి నాకు అందకుండా ఉన్నాయి. నా చుంచువుతో మృంగుతాను.
ఇదేమిటి, కంఠమునకు ఏదో అడ్డుపడి అగ్నివలే మండుతున్నది? ఓహో, ప్రాణులారా, మీలో ఎవరైనా ఋషి ఉన్నా వెలుపలికి రావలసినది.
నాయనా వైనతేయ, నీ ఋషిభక్తి ప్రశంసనీయం. నా భార్య కీర్తిప్రియ ఒక నిషాది. ఆమెను విడిచి నేనొక్కడినే ప్రాణాలు కాపాడుకోవటం అధర్మం.
ధర్మస్వరూపులైన ఓ మహర్షి, ఋషుల సాంగత్యం పొందిన అన్యులు కూడా పూజనీయులే కదా. తమరు సతీ సమేతులై నా కంఠబిలం నుండి వెలువడండి.
భళి వైనతేయ, ధర్మ వినీత యొక్క సుతుడవనిపించుకున్నావు. విజయోస్తు.
మహాప్రసాద్.
గురుదేవా, తమ ఆచార్యత్వంతో అమృత సిద్ధితో నా త్రిభువన పాలకత్వము అమరత్వము సుస్థిరంగా నిలిచాయి. తమకు బృహస్పతి అనే నామం ఎలా వచ్చింది?
మహేంద్ర, బృహస్ అంటే వాక్కు. వాక్కులకు అధిపతిని కావటం వలన నాకు బృహస్పతిని పేరు వచ్చింది.
మహేంద్ర, నీ దేవగణాల బలం చూసుకుని ధైర్యంగా ఉన్నావేమో. ఇదిగో చూడు నా పర్ణశక్తి.
వైనతేయని ఎదుర్కొనటానికి మా శక్తి చాలదు.
గురుదేవా, ఏమిటి విపత్తు? దేవతలనే పాహి అని అనిపించగల ఆ శత్రువు ఎవరు?
మహేంద్ర, కశ్యప ప్రజాపతి పుత్రుడే వైనతేయుడు. తల్లి దాస్య విమోచనానికి అమృతహరణార్థమై వచ్చాడు. కశ్యప ప్రజాపతి తపోశక్తియే కాక వాలకిల్య మహామునుల వరబలం కూడా తోడై ఈ విశ్వంలో ఎవరూ జయించలేని బలసంపన్నుడైనాడు.
గురుదేవా,
అమృత కలశాన్ని మహోరగాలు రక్షిస్తున్నాయి. సూక్ష్మ రూపంలో వెళ్ళి వాటి శిరస్సులు నడిచి అమృత భాండం తీసుకుంటాను.
అయ్యో, గరుడు అమృతబాణం చేజిక్కించుకుని వెళ్ళిపోతున్నాడు. ఇంకెవరు దిక్కు? హా శ్రీహరి, విశ్వం విష్ణు వషట్కార భూత భవ్య భగవత్ ప్రభో, హే శ్రీహరి.
ఓహో, ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తున్నాడు. నా శక్తిని ఉపసంహరించి ఆ విష్ణు శబ్దానికి నమస్కారం చేస్తాను. నమో నారాయణాయ.
నాయన వైనతేయ, నీ శక్తికి అలౌల్యానికి మెచ్చాను. అమృతం చేతిలో ఉన్న దాని యందు లోభం లేని నీ సత్యనిష్ట గొప్పది. ఏం వరం కావాలో కోరుకో.
స్వామి, అమృతాన్ని త్రాగకుండానే నేను అమరుణ్ణి అయ్యేట్లు అనుగ్రహించు. ప్రతినిత్యము నీ యందు భక్తితో నీ సేవ చేసే భాగ్యం అనుగ్రహించు.
తథాస్తు. నాకు వాహనమై ధ్వజమై నన్ను సేవించు.
మహాప్రసాదం.
నేను ప్రార్థించిన విష్ణువు గరుత్మంతుని కరుణించాడు. ఇక స్వశక్తియే శరణ్యం. ఓయే గరుడా, ఇదిగో నా వజ్రాయుధంతో నీవు నశిస్తావు. అయ్యో, వజ్రాయుధం నిష్ఫలమైంది. ఇక సంధియే తరుణోపాయం. వైనతేయ, నేను నీతో స్నేహం వాంఛిస్తున్నాను.
మహేంద్ర, నా తల్లి దాస్యముక్తి కోసం ఈ అమృతం తీసుకువెళుతున్నాను. నేను నాగముఖ్యులకు ఈ అమృతం ఇవ్వగానే అదృశ్య రూపంతో వచ్చి నీవు దానిని హరించుకొని పోవచ్చు. నాగముఖ్యులారా, ఇదిగో ఈ దర్భ మీద అమృత భాండం ఉంచుతున్నాను. దీనిని మీరు స్నాన పవిత్రులై ఉపయోగించండి. ఇక నా తల్లి దాస్యం తీరింది. మేము వెళుతున్నాము.
ఆహా, అమృత భాండం నా చేత చిక్కింది. అహో వైనతేయ, నీ సత్యనిష్ట త్రిభువన వంద్యం. అమృతం చేజిక్కినా దానిని ఆరగించకుండా తల్లి దాస్య విముక్తి కోసం దానిని శత్రువుల పరం చేశావు. నీ సత్యనిష్ట నభూతో న భవిష్యతి. చిరంజీవ.
సత్యనిష్ఠ నాటిక విన్నారు. రచన శ్రీ ఏ.సి.పి. శాస్త్రి, నిర్వహణ శ్రీ కళాకృష్ణ, సహకారం శ్రీ కన్నెకంటి రామేశ్వర్.